ఇక డీటెయిల్స్ చూస్తే గుంటూరు గుంతకల్ రైల్వే డబ్లింగ్ ప్రాజెక్టులో నిర్మాణం పూర్తయిన నాలుగు సెక్షన్లను ప్రధాని మోడీ జాతికి అంకితం చేయనున్నారు. ఈ నెల పన్నెండవ తేదీన ఆయన గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ నుంచి వర్చువల్ విధానంలో ప్రారంభించనున్నారు.
ఇందుకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్లు Guntur divisional railway manager M Ramakrishna తెలిపారు. సాతులూరు మునుమాక మధ్యన పదహారు కిలోమీటర్ల పొడవున నూట నలభై నాలుగు కోట్లతో రెండో రైలు మార్గం నిర్మాణం జరిగింది. ఇందుకోసం చాతులూరులో పొడవైన లోపు కూడా నిర్మించారు. శావల్యాపురం చీకటిగలపాలెం మధ్యన పదిహేడు కిలోమీటర్ల పొడవున నూట యాభై మూడు కోట్లు ఖర్చు చేసి పూర్తి చేశారు. జగ్గంపట్ల కృష్ణాపురం గిద్దలూరు మధ్యన ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవున రెండు వందల ఇరవై ఐదు కోట్లు, తుర్లపాడు జగ్గంపట్ల కృష్ణాపురం వచ్చిన ఇరవై ఒక్క కిలోమీటర్ల పొడవున నూట ఎనభై తొమ్మిది కోట్లను రెండో మార్గం కోసం ఖర్చు చేసి పూర్తి చేశారు. దీంతో గుంటూరు నుంచి గిద్దలూరు వరకు రెండో రైలు మార్గం అందుబాటులోకి వచ్చిందని అన్నారు.
ఇంకో పెద్ద ఫంక్షన్ జరగబోతుంది ట్వెల్త్ మార్చిన. హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఆ, చాలా ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్ని జాతికి అంకితం చేస్తారు. ఆ, మరి ఎన్నో ప్రాజెక్ట్స్కి డెడికే ఫౌండేషన్ స్టోన్ లే చేస్తారు. అదే కాకుండా చాలా న్యూ ట్రైన్స్, వందే భారత్ ట్రైన్స్ కూడా ఫ్లాగింగ్ ఆఫ్ చేయడం జరు జరుగుతుంది ఆ రోజున అందరి ఆ, అంద అందరి లోకల్ పబ్లిక్ డిగ్నిటరీస్ సమక్షంలో. ఇది మీ అందరికీ తెలిసిన విషయం that Indian railways అనేది రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ కోసం చాలా కృషి చేస్తుంది. ఎంతో బడ్జెట్ ఎలొకేషన్ కూడా కేటాయించింది. మన ఆ, రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ ఇయర్లో record allocation nine thousand one thirty eight crores allotment చేశారని లాస్ట్ టైం కూడా చెప్పాను. ఆ, అదేవిధంగా మన గుంటూరు డివిజన్ రెండు రాష్ట్రాలకి సర్వ్ చేస్తుంది కాబట్టి తెలంగాణ అలాట్మెంట్ కూడా చెప్తున్నాను. తెలంగాణ స్టేట్కి అయితే record allocation of five thousand seventy one crores కేటాయించారు. అయితే ఆ, ఆ twelfth March two thousand twenty four రోజున హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు nine thirty A M morning nine thirty అవర్స్కి, అంటే ఎయిట్ థర్టీకి లోకల్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. వన్ అవర్ నైన్ ట్వంటీకి ఎండ్ చేసి ప్రైమ్ మినిస్టర్ గారు వీడియో కాన్ఫరెన్స్ లింక్ ద్వారా ఆన్లైన్ వచ్చి ఆయన ఆ, ఎన్నో projects worth nearly eighty five thousand crores worth eighty five thousand క్రోర్స్ని దేశానికి అంకితం కానీ ఫౌండేషన్ స్టోన్ లే శంకుస్థాపన కానీ చేస్తారు. అలా అలాగే సెవరల్ ట్రైన్స్, వందే భారత్ ట్రైన్స్ కూడా ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు పాన్ ఇండియన్ రైల్వేస్.
ఆ రోజున హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు actually dedicated freight corridor operation control center Ahmedabad, అక్కడ ఆ- ఆ ఆపరేషన్ కంట్రోల్ సెంటర్ని డెడికేషన్ చేస్తారు. ఆ రోజున అక్కడ ఉంటారన్నమాట. అక్కడ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్ని లొకేషన్స్, ఫంక్షన్ వెన్యూస్లో అన్ని లొకేషన్ ప్రాజెక్ట్స్ని అంకితం చేస్తారు. ఈ ఫంక్షన్స్ అన్నీ కూడా about seven hundred and six sixty two locations ఉన్నాయన్నమాట. ఇండియన్ రైల్వేస్లో seven hundred and sixty two లొకేషన్స్లో venues, function venues పెట్టడం ఆ, జరుగుతుంది ఆ రోజున. ఇది చాలా పెద్ద ఎత్తున ఫంక్షన్ ఫంక్షన్ ఇది. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అనేక రకమైన కేటగిరీస్ ఉన్నాయన్నమాట. ఆ, ఇది ఆ, నేను ముందు ముందు చెప్పినట్టు operation control center, dedicated freight corridor Ahmedabad. అదే కాకుండా ఫ్లాగింగ్ ఆఫ్ ట్రైన్స్ ఒక పది వందే భారత్లు, ఫోర్ వందే భారత్ ఎక్స్టెన్షన్లు, ఇంకా నాలుగు మెయిల్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ దేశవ్యాప్తంగా ఫ్లాగింగ్ ఆఫ్ జరుగుతుంది. అలాగే గ- గతిశక్తి కార్గో టెర్మినల్ అనే ప్రాజెక్ట్స్, ఇది ఫ్రైట్ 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 సర్వీసెస్ అందించడానికి ఈ కార్గో టెర్మినల్స్ కూడా డెడికేట్ డెడికేషన్ చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా sixty five more than sixty five G C Ts అంటారు దీన్ని, జీసీటీస్ని డెడికేషన్ చేయడం జరుగుతుంది.